వికారాబాద్ జిల్లా తాండూర్ హాస్టల్లో జరిగిన సంఘటన బాధాకరం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ విద్యార్థులకు మెరుగైన చికిత్స అందిస్తున్నామని తెలిపారు. అన్నం బాయిల్డ్ కాకపోవడమే గ్యాస్ ట్రబుల్ అయి విద్యార్థులకు అస్వస్థ అయినట్లుగా ధృవీకరణ చేశారని, తాగునీటి నాణ్యత పరిశీలించేందుకోసం జిల్లాలో ప్రతి స్కూల్లో, హాస్టల్లో ఎస్టీఎస్ టెస్టులను జరుపుతున్నామని తెలిపారు. జిల్లాలోని పన్నెండు వేల స్కూళ్లకు, హాస్టళ్లకు కెమికల్ పంపించి నీటిలో ఉండే అటువంటి బ్యాక్టీరియాను గుర్తించేందుకు ఈ పరీక్ష చేస్తున్నట్టు తెలిపారు. తల్లిదండ్రులు ఎవరూ అధైర్యపడవద్దని తెలిపారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ,
అయింది. ఇప్పుడు జస్ట్ త్రీ స్టూడెంట్స్ కి కొద్దిగా వాళ్ళకి డ్రిప్ పెట్టాము మనము.
కొంచెం కిందకెట్టుడి.
అందరూ బాగున్నారు. డాక్టర్స్ ప్రకారం కూడా ఇది గ్యాస్ట్రోఎంట్రైటిస్ చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి ప్రైవేట్ హాస్పిటల్ కి పోయి ఎన్ని జీఈ కేసెస్ వస్తున్నాయి చెప్పండి. G E something gastroenteritis, gas problems. వారు కూడా ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ ఇచ్చిపోతున్నారు, బయట ఏం లేదు.
ఎందుకోసం వచ్చింది అంటున్నారు సార్?
గ్యాస్ట్రోఎంట్రైటిస్ ఏం చెప్దామండి, గ్యాస్ నా ప్రకారం నా ప్రకారం ఒకవేళ నేను సైంటిఫిక్ గా మాట్లాడాలి అయితే if the food is not cooked properly దాంతో కావచ్చు.
ఆహా.
ఫార్టిఫైడ్ రైస్ ఇస్తాము మనము. ఫార్టిఫైడ్ రైస్ కి వంట చేయడం కూడా ఒక కళ అనమాట. సరిగా అది బాయిల్ చేయాలి అనమాట. సో అది బాయిల్ చేసి ఒకవేళ చేశారా లేదా, మనం ఇలాగ స్టాఫింగ్ కూడా చేంజ్ చేస్తున్నాం, వేరే స్టాఫ్ రప్పిస్తున్నాం. సో అలా స్టాఫ్ చేంజ్ చేసి అప్పుడు కూడా చూడొచ్చు. Mainly it is about boiling of the rice, proper గా బాయిల్ చేసి అది నేను గ్యాస్ అప్పుడు కూడా వస్తది కదా, అన్కుక్డ్ ఫుడ్ తింటే మనం స్పైసీ ఎక్కువ తింటే అప్పుడు.
ఉడికి ఉడకనంతో ఇలా జరిగింది.
సార్, ఇక్కడ పరిధిలో పరిధిలో ముగ్గురు మీరు హాస్టల్
నేను అన్ని హాస్టల్స్ తిరుగుతున్నాను, మీరు కూడా చూస్తున్నారు. నేను జిల్లా నుంచి ఎప్పుడు వచ్చానో నేను ఎన్ని హాస్టల్స్ తిరిగాను.
అవును.
నాకు ఏం సంబంధం అంటే నేను ఐటీడీఏ చేసి సో నేను ఆ వ్యవస్థ నాకు తెలుసు. రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లా పనిచేస్తాయి, ఏం బాధ్యత కలిగిన మన మీద అధికారుల మీద అధికారి మీద తల్లిదండ్రి వాళ్ళ పిల్లల్ని ఎట్లా మనకి ఇస్తారు. సో ఆ బాధ్యత తెలుసు. గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ అన్ని పాటిస్తున్నాను, అది చేస్తాను.
Sir pay
ఇంకొక డౌట్ నాకు ఏముంది, ఒక వంద పైన నూటి నూటి ముప్పై పిల్లలు ఉన్నారు, almost one thirty seven children ఉన్నారు. వన్ థర్టీ సెవెన్ లో ఆరుగురు ఎందుకు వస్తుంది?
sir parents.
And first thing first thing food poisoning food poisoning అందరూ రాస్తున్నారు.
chemical ఏదో తీసుకొని వచ్చి
కొంత మీడియా వాళ్ళు పదిహేను రాశారు, ముప్పై రాశారు. నేను అది ఆపలేను, నా పరిధి కాదు అది. కానీ మీరు ఒక మాట ఆలోచన చేయాలి. ఒకవేళ ఏమైనా మనము జర్మ్స్ తింటే, సేమ్ ఫుడ్ అందరూ తింటే అందరూ అందరికీ రావాలి నేను కోర- కోరట్లేదు. My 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 language may be bad, but my point is only six only six childrens have been affected. Three children ఇప్పుడు మనము ఐవి ఇస్తున్నాము. గ్యాస్ కి కూడా ఇప్పుడు డాక్టర్ వారు ఏమేమి చెప్తున్నారు, గ్యాస్ట్రో ట్రీట్మెంట్ ఇచ్చి పోతున్నారు.
మీరు ప్రత్యేకంగా కెమికల్ తీసుకు అది అదే.
కెమికల్ కాదు, నేను చెప్తాను అది. ఇప్పుడు ఏముంటుంది, ఇప్పుడు ప్రతి స్కూల్లో water, we use water for cooking అనమాట. మాక్సిమం వ్యాధులు మనకి వాటర్ తోటి వస్తాయి. ఆర్గానిజమ్స్ కూడా వాటర్ బోర్న్ ఉంటారు. సో మనం ఏం చేసాము మన జిల్లాలో ఒక వైల్స్ ఉంటాయి, హెచ్ టూ ఎస్ వైల్స్ అంటాము. దాంట్లో బ్యాక్టీరియాస్ ఉంటారు అనమాట. ప్రతి మండే ఇప్పటి వరకు ప్రతి మండే చేసినాము. వైల్ లో వాటర్ ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫిట్ ఫర్ కన్జంప్షన్ కాదు. సో నేను నా ప్రికాషన్ జిల్లా నుంచి ఎప్పుడు వచ్చాను, ప్రతి రోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను. సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు, ట్యూస్డే మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా. సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను. సో అలాగే ఎక్కడికి జరగలేదు. వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి.
ఇప్పుడు జిల్లా లోపల ఎన్ని సెంటర్లకు పంపించారు సార్?
థౌజండ్ మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి, అంటే జిల్లా పరిషత్, ఎంపీయూపీఎస్, ఎంపీపీఎస్ థౌజండ్ సెవెంటీ సిక్స్ ఉన్నాయి ప్రిసైజ్ గా.
అయ్యో नहीं दिख रहा, तुम छोड़ो आ रहा था।
ఒక వంద దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని చోట్ల మనము చేపిస్తాం. నా దగ్గర ఇప్పుడు టెన్ థౌసండ్ వైల్స్ ఇంకా ఆర్డర్ కూడా చేసి పెట్టి ఉంది, వన్ లాక్.